పులగంకి పెసరబ్యాళ్ళు బియ్యము కడిగినాను, పెసరబ్యాళ్ళు వేసిన, బియ్యం కడిగినాను. దీంట్లోకి ఇట్లా డైరెక్ట్ పెట్టేస్తాను అనమాట, కుక్కర్ కాదు. ఇగో కొంచెం మంచి నూనె వేస్తాను, మా అమ్మ వేస్తుండే. ఇద్దో మిరియాల పొడి, జీలకర్ర, పసుపు, ఉప్పు. ఇట్లా పెట్టేస్తే బాగా పూలు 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 అవుతుంది పులగం అనమాట. ఒకటికి 2.5 ఎసరు వేసినాను. దీనికి కాంబినేషన్ ఇగో పచ్చి కొబ్బరి ఉంటే వేయించినాను అనమాట. ఇది వేపినాను. ఇగో పచ్చిమిర్చి, వంకాయ ఆయిల్ వేసి వేయించినాను. ఇది ఆనియన్ కలుపుకునే పచ్చి ఆనియన్, తెల్లవాయిలు, చింతపండు, పసుపు, ఉప్పు, కొత్తిమీర, ఇవన్నీ గ్రైండ్ చేసి లాస్ట్లో కలుపుకునేది. చాలా బాగుంటుంది పులగం చట్నీ.
అవునా? ఓకేనా?
ఓకే. అప్పుడు డైరెక్ట్ పెడితే కదా అందులో.
అవును.
చూడు, పూలు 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 ఎంత బాగా వచ్చింది గిన్నెలోనే, కుక్కర్ కాదు. అప్పుడు బియ్యము, బ్యాళ్ళు, ఉప్పు, జీలకర్ర అన్నీ వేసి పెట్టినా కదా, మిరియాల పొడి, ఆయిల్.
మిరియాల పొడి,
ఇగో ఇది. నెక్స్ట్ వచ్చి చట్నీ, వంకాయ చట్నీ సూపర్ ఉంటుంది.
వంకాయ చట్నీ.
పచ్చి కొబ్బరి అన్నీ ఇవి కూడా చూపించినాను మోతాదు. ఇవి ఇగో
పెరుగు,
గడ్డ పెరుగు, నెయ్యి. ఇప్పుడు వేడి వేడి తినేసేదే ఆలస్యం వడ్డించుకొని. ఓకేనా?
ఓకే.
దా, ఇగో వీడు మనోడు వచ్చినా చూడు. పాప రాలేదు, పాప వాళ్ళ అన్న వచ్చినాడు. హాలిడే, సండే హాలిడేస్ కదా. ఓకేనా?
ఏమన్నా చెప్పాలా?
ఇక పులగం చిన్న మీకు ఇదే వేడి వేడి పొంగల్, పులగం పొంగల్ అయితే నెల్లగా ఉంటుంది. ఎంతనా వర్లీతు.